దొర్నిపాడు మండలం అర్జునాపురంలో ఒక సంఘటన జరిగింది. ఒక మహిళ పైన కొంతమంది వ్యక్తులు వెళ్ళి ఆమెని బలవంతంగా కారులో ఎక్కించుకోవాలి, తీసుకుపోవాలని ఒక ప్రయత్నం జరిగిందని చెప్పి పేపర్లలో, మీడియాలో చాలా పెద్ద వార్తలు చూడడం జరిగింది. ఆ అమ్మాయితో కూడా నేను ఈరోజు పొద్దున మాట్లాడడం జరిగింది. ఆ అమ్మాయికి అన్ని విధాలుగా ధైర్యం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది కేవలం అంటే కేవలం ఒక పర్సనల్ విషయంలో జరిగిన తప్పు తప్ప ఇది పార్టీకో మాకో సంబంధించింది కాదు. కానీ ఎవరు రాయాల్సిన రాతలు వాళ్ళు రాసినారు. కానీ దీంట్లో వాస్తవాలు ఎటువంటి పరిస్థితులలో కూడా ఎవరైనా మా పేరు చెప్పి లేదా ఎవరైనా సరే తప్పు చేస్తే మాత్రం మా ప్రభుత్వం ఊరుకోదు. నేను డిఎస్పీ గారితో, నేను ఊర్లో లేనప్పుడు జరిగిన సంఘటన ఏదైతే ఉందో నేను డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, సీఏతో మాట్లాడడం జరిగింది. ఎవరైతే ఆ కేసులలో ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుపోయి మీరు అరెస్ట్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో చట్ట ప్రకారం మీరు ఏం చేయాలో చేసుకోమని చెప్పి కూడా ఫ్రీ హ్యాండ్ పోలీస్ డిపార్ట్మెంట్ మేము ఇవ్వడం జరిగింది. మా దగ్గర పనిచేస్తున్న వ్యక్తులు కూడా కొంతమంది దాంట్లో ఇన్వాల్వ్ అయినారంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేయమని చెప్పి వాళ్ళకి మేము చెప్పడం జరిగింది. మేమే హాజరు పెడతామని చెప్పి కూడా నేను డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఆల్రెడీ నలుగురిని అరెస్ట్ చేశారు, ఇంకా ఇద్దరు ముగ్గురు బయట ఉన్నారు. వాళ్ళని కూడా ఈరోజు సాయంత్రం కల్లా రిమాండ్కి పంపిస్తామని చెప్పి కూడా నేను డిఎస్పీ గారితో మాట్లాడి క్లియర్ చేయడం జరిగిందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు ఏదన్నా ఇంకా సాక్షి అంటే దాన్ని పక్కన పెట్టండి వాళ్ళు ఇంకా మమ్మల్ని, ఎందుకంటే మొన్న సంవత్సరం అయిన సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్, తర్వాత మా పేరు. సో మాకు ఇవ్వాల్సిన మర్యాద సాక్షి ఎట్లాగో ఇస్తుంది, పర్వాలేదు. డౌట్ ఉందో అవును, మా దగ్గర పనిచేసిన వాళ్ళు ఇద్దరు వ్యక్తులు వెళ్ళడం జరిగింది, మాకు తెలియకుండా వాళ్ళు కూడా వేరే విధంగా చెప్పితే తీసుకెళ్లారని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అయినా కూడా తప్పు తప్పే, వాళ్ళని కూడా మేము రిమాండ్కి పంపించమని చెప్పి కూడా డిఎస్పీ గారికి చెప్పామని చెప్పి కూడా నా సందర్భంగా మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.